DR news కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కే గంగవరం మండలం గంగవరం గ్రామంలో వెలసియున్న శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి గ్రామోత్సవం అనంతరం దివ్య కళ్యాణ మహోత్సవము రాత్రి 8 గంటలకు అత్యంత వైభవంగా కనుల పండుగ జరిగినది. ఈ వేడుకలు 5 రోజులు పాటు ఎంతో వైభవంగా భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, కోలాటం, కూచిపూడి నిత్యం ప్రదర్శన పిల్లలు చే ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క కార్యక్రమాలకు ఆలయ చైర్మన్ శ్రీ పెద్దింశెట్టి నరసింహమూర్తి మరియు ధర్మకర్తల మండలి సభ్యులు, గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు, MPTC సభ్యులు, కూటమి సభ్యులు, భక్తులు, గ్రామ పెద్దలు ఈ కార్యక్రమములో పాల్గొని శ్రీ స్వామివారి కళ్యాణమహోత్సవం తిలకించి తీర్థప్రసాదములు స్వీకరించినారు. స్వామివారి కళ్యాణన మహోత్సవములు బిక్కవోలు కేశవాచార్యులు వారి శిష్య బృందం వారు సహకారంతో వారి ఆధీనంలో స్వామివారి కళ్యాణోత్సవాలు అత్యంత వైభవంగా జరిగింది. శ్రీ స్వామివారి సేవలో కార్యనిర్వహణాధికారి మరియు కే. గంగవరం దేవాలయ సిబ్బంది అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
బెల్లం టీ అమ్మబడును. ఓ చేత చేస్తున్నారు కాదు, 50 లక్షల రూపాయలు కాదైనా సరే కాదు, బెల్లం టీ బెల్లం కాఫీ పెట్టుకుంటున్నారు. పాలల్లో బెల్లం వేసి ఆ వచ్చినటువంటి చుట్టానికి ఇవ్వాలి. ఇప్పుడు పెళ్లి కొడుకు కూడా మధుపర్క ప్రాసన, అటువంటి సమయంలో ఇచ్చేటువంటి బట్టలు కాబట్టి వాటిని మధుపర్కములు అని అన్నారు. ఈ అయిన తర్వాత సర్వలోక సంరక్షణార్థం వైవాహికాంగత్వేన రక్షించడం కోసం అసలు ఆయన ధర్మే సర్వలోక సంరక్షణ. గోపాల సర్వపాలక, జగత్తుకందరికీ గురువు, అంధకారాన్ని పారద్రోలేటువంటి వాడు గురువు. లీలా మానుష విగ్రహుడు కృష్ణుడు. అటువంటి కృష్ణుడు హాసనీతి కృష్ణ నశింపు చేస్తాడు కాబట్టి కృష్ణుడు, రమయతీతి రామ రమింపు చేస్తాడు కాబట్టి రాముడు, శ్రీని నివాసంగా కలిగిన వాడు శ్రీనివాసుడు. వీళ్ళు ముగ్గురు కూడా త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, 1 by 1 అన్నమాట. ఆ విధి ఈ విధి కాకుండా 1 by 1 ఛాయలతో వెళ్ళినటువంటి వారు సర్వలోక మేళం.
భాగవతంలో రుక్మిణీ కళ్యాణము అనేటువంటి దాన్ని కానీ చదివితే మరి ఇప్పుడు ఆన్లైన్ గొప్పదా? కృష్ణ పాండవీయం రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడనేటువంటి బ్రాహ్మణ ద్వారా కృష్ణుడికి స్టార్టింగ్ అనమాట. అగ్నిద్యోతనుడు అనేటువంటి బ్రాహ్మణ ద్వారా పంపితే మరి ఆయన మామూలుగా వెళ్తాడా? అది సినిమా కాబట్టి ఏవో పాటలు పద్యాలు అన్నీ. సుముహూర్తము, లగ్నము అంటే సుముహూర్తం, చూపులు కలిసిన శుభవేళ. అప్పుడు ఆ పెళ్లి కొడుకుని ఆ వెళ్ళినటువంటి ఆయన చూసి ఈ అమ్మాయి యొక్క గుణగణాలు, వీళ్ళ వంశం యొక్క ఆచారము, వీళ్ళ యొక్క సాంప్రదాయము వాళ్ళకి చెప్తే అష్టకము, లగ్నాష్టకములు అంటే ఇప్పుడు ఇక్కడ 10 రూపాయలు ఖర్చులు ఇచ్చారు. మరి 10 రూపాయలు ఏమొస్తుందో నాకు తెలియదు, నేను ఇంట్లోంచి బయటికి వెళ్ళలేదు, ప్రస్తుతం రూమ్ అరెస్ట్లో ఉన్నాను అన్నాడు. అంటే నా రూమ్ 10 సంవత్సరాలు అయింది. 2015లో ధ్వజస్తంభ ప్రతిష్ఠ, మరలా ఇది ఇప్పుడు ఆ లగ్నాష్టకములు అనేటువంటి వారు చదువుతారు.
ఇక్కడ పెళ్లి చూపులు ఎలా చూడాలి? ఇది శాస్త్రం. మరి ఏం చేయడం, శాస్త్రం అలా చెప్తుంది. మా ముత్తాత చదువుకున్నప్పుడు 3 3 గుణిస్తే 9 వచ్చింది. మా ఎనిమనవడు ఎనిమనవడు చదివినా 3 వేసిన తర్వాత ఇంటూ పెట్టి 3 వేస్తే 9 వస్తుంది. అది గణిత శాస్త్రం. అది ఎంత నిత్యమో పెరుగు తయారవ్వాలి అంటే ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు అందరూ యూట్యూబ్లో చూసి వంటలు చేస్తున్నారు కాబట్టి ఏదైనా వచ్చిందేమో నాకు తెలియదు. కానీ పాలల్లో పెరుగు తోడెడితే పెరుగు వేస్తే కానీ పెరుగు తోడుకోదు. అది రసాయనిక శాస్త్రం. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
నేను మాట్లాడు.